ఇవాళ మనం ఒక గార్డెన్కి వచ్చాము. దాని పేరు ఆర్బోరేటం. కనబడుతుంది కదా. సో ఈ గార్డెన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూస్తాము. వీళ్ళెవరో పాపం చలికి వణికిపోతున్నారు, రెండు రెండు కోట్లు వేసుకొని వస్తున్నారు. బొటానికల్ గార్డెన్ అంట ఇది. డక్కు ఉంది చూడండి అక్కడ, పెద్ద డక్కు. హాలోవీన్ ఫెస్టివల్కి ఈ విధంగా పెడతారు వాళ్ళు తోరణాల్లాగా. ఫెస్టివల్ మొన్ననే అయిపోయింది. ఇంత కష్టపడి వచ్చాము, ఇదైనా క్లోజ్ చేస్తున్నారు. ఇది అలా ఉండేది, దాన్ని క్లోజ్ చేశారు. ఏమో చూసారా ఈ బొంగ ఎంత పొడవు ఉందో. ఇదే వీళ్ళు కరెంట్ పోల్గా వాడేది. చాలా సీనియర్ ప్లాంట్ ఇవే కదా కరెంట్ పోల్స్ వాడేది వీళ్ళు అమెరికన్స్.
అవును, ఇవే స్ట్రైట్గా ఉండే water.
ఈ పార్క్ పేరేంటి?
Holden arboretum.
ఇక్కడ ఏమన్నా ఉందా? రాస్తుంది, అక్కడ ఉంది, స్టార్టింగ్లో ఉంది. ఓకే,
ये झाड़ के ऊपर इसका नाम है Holden health farm rhododendron. Rose pink flowers.
Climbing hydrangea ఈ మొక్క పేరు.
లార్జ్ లీవ్డ్ రోడెంట్రాన్ అంట ఈ మొక్క. ఇది చుట్టూ గుబురుగా చాలా ఉంది. ఇక్కడ ఈ డక్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ అన్నీ ఇవే ఉన్నాయి.
అడవుల్లో కూడా వాష్రూమ్స్ ఉన్నాయి. అట్ the same time జనరల్గా అడవుల్లో, పార్కుల్లో ఇలా water ట్యాప్లు ఉంటాయి, ఫౌంటైన్స్ అంటారు. ఇలా అంటే water వస్తుంది. అదే కాకుండా కుక్కలు, జంతువులు ఉన్నప్పుడు వాటి కోసం ఇలా పెట్టుకుంటే దాంట్లో నిండుతాయి, కుక్కలు దాంట్లో తాగుతాయి అన్నమాట. అది
ఇది తాగడానికి కదా, drinking water.
తాగడానికి Drinking water.
Okay okay. ఎంత పెద్ద అడవిలో కూడా మనకి ఇట్లాంటి వాష్రూమ్స్ ఫెసిలిటీ ఉంది. ఇండియాలో అట్లా కొన్ని దగ్గరలో ఉండవు అనుకుంటాను. హాలోవీన్ ఫెస్టివల్ కడతారు ఇవి మొక్కజొన్న.
రోడ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.